ఫ్రెండ్స్, ఈరోజు కూడా కొత్త కొత్త వస్తువులను అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా యూస్ఫుల్ వస్తువులు ఉన్నాయి. మరి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అంతేకాకుండా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మరి నేను చూపించే వస్తువుల్ని మీరు ఎలా కొనాలి అనుకుంటే మాత్రం ఇది యూట్యూబ్లో మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్లో కనుక మీరు సెండ్ చేస్తే ఆ వీడియో లింక్ అనేది నేను ఇన్స్టాగ్రామ్లో అయితే ఇస్తాను. మీకు ఇష్టమైతే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, లేదనుకోండి అన్ఫాలో అయితే కొట్టండి. మరి ఈ రోజు అయితే మనకి కొన్ని ఆన్లైన్లో దొరికే కొన్ని కొత్త వస్తువులను అయితే మీకోసం అయితే తీసుకొచ్చాను. వీడియో అస్సలు స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మీరు చాలా వస్తువుల్ని మిస్ అయిపోతారు అండి. బాత్రూంలో కనుక ఇలాంటి మ్యాట్ కనుక వేసుకుంటే చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. ఇలా మనము అరికాళ్ళు కనుక స్క్రబ్ చేస్తే ఏంటంటే మనకి లెగ్లో చాలా వరకు బ్లడ్ సర్క్యులేషన్ అయితే అవుతుంది. మనము మన బాడీ వెయిట్ మొత్తం మన అరికాళ్ళ పైన ఉంటుంది కాబట్టి అరికాళ్ళు ఎప్పుడు మనము వాటిని స్ట్రెస్ అవ్వకుండా చూసుకోవాలి. కానీ ఈ మ్యాట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అయితే అవుతుంది. ఇది కూడా మనకి ఇప్పుడైతే amazon లో చాలా ట్రెండింగ్ అవుతుంది. వేరే కంట్రీ వాళ్ళు అయితే చాలా ట్రెండింగ్ యూజింగ్ అనేది ఉంది. వెజిటేబుల్ కటర్, వెజిటేబుల్ కటర్స్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఈ వెజిటేబుల్ కటర్ అయితే చాలా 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 యూజ్ అయితే ఉంది. దీంట్లో అయితే టూ కలర్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి, పింక్ అండ్ బ్లూ. చూడడానికి కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది కదా. మరి ఏంటి ఇందులో స్పెషల్ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి ఈ వెజిటేబుల్ కట్టర్లో బ్లేడ్స్ అనేటివి మనకి ఒక సిక్స్ బ్లేడ్స్ అయితే ఇస్తారు. మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎలా కావాలనుకుంటే సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా, డిజైన్ కావాలంటే డిజైన్గా, ఎలాగైనా వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి ఈ వెజిటేబుల్ కట్టర్ అయితే చాలా యూస్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ స్టాండ్ అయితే చూడండి, మనకి రొటేట్ అవుతుంది, అంటే మనం పెద్దగా చిన్నగా చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది స్టీల్ సింక్ యూజ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. అంటే మార్బుల్గా మార్బుల్ టైల్స్ అలాంటివి ఉన్న సింక్కి అయితే యూజ్ అవ్వదు. అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలా మనం క్లీన్ చేసుకున్నప్పుడు ఇందులో పెట్టేసామనుకోండి, వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి వాటర్ లేకుండా ఉంటే. అలాగే బౌల్స్, కప్స్, టీ తాగినప్పుడు కప్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వెంటనే కడిగేసుకొని ఈ స్టాండ్లో కనుక వేసుకుంటే వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. అండ్ చాలా యూస్ఫుల్. ఇది మనము ఒక ప్లేస్ ఎక్కడైనా చిన్న ప్లేస్ ఒక ప్లేస్ చూసేసుకొని అందులో పెట్టుకున్నాం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మనకి సేఫ్టీగా ఉంటుందన్నమాట. చూడండి, కింద హ్యాండిల్స్ ఉన్నాయి కదా, వాటిని స్టాండ్లా కూడా పెట్టుకోవడానికి అయితే యూజ్ అయితే అనిపించింది. అండ్ మీకు కనుక నచ్చింది అనుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ అయితే చేయండి. దానివల్ల వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అయితే ఉంటుంది కదా. కొంతమందికి కొన్ని వస్తువులు ఉన్నాయని తెలియదు, కానీ నా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఎన్ని వస్తువులు ఉన్నాయా అని అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే తెలుస్తుంది. స్మాల్ గ్రైండర్, మనము గార్లిక్ కానీ రెడ్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ ఏదైనా చిన్న పేస్ట్ చేసుకోవాలనుకుంటే పెద్ద మిక్సీలో వేసేసుకుంటే అది అస్సలు పేస్ట్ అవ్వదు, చిన్న చిన్న పీసెస్ అస్సలు అవ్వవు. కానీ ఈ గ్రైండర్ అయితే చూడండి చాలా స్మాల్గా ఉంది. మీకు ఏదైనా కానీ చిన్న చిన్న పీసెస్గా చేసుకోవడానికి గ్రైండర్ అయితేనే యూజ్ అవుతుంది. అండ్ చపాతీ విషయానికి వస్తే చపాతీ పిండి ఏంటంటే మనం ఎక్కువగా చిన్న చిన్న కప్స్లలో, బౌల్స్లలో, ప్లేట్లలో కలుపుతూ ఉంటాం. లేదనుకోండి స్టవ్ పక్కన టైల్స్ పైననే మనం కలుపుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఏంటంటే ఇలాంటి సిలికాన్ మ్యాట్ అయితే ఒకటైతే దొరుకుతుంది. ఇది మరి హెల్త్కి మంచిదా కాదా అనేది మాత్రం నాకైతే తెలియదు. నేనైతే దీన్ని అయితే రికమెండేషన్ అయితే చేయనండి. ఎందుకంటే ఫుడ్ విషయానికి వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకైతే నేను ఇలాంటి ప్లాస్టిక్ అయితే రికమెండేషన్ చేయను. ఎందుకంటే అది మన హెల్త్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి స్టీల్ బాటిల్లోనే మంచిగా చేతితో కలిపేసుకొని చపాతీలు చేసుకొని తినండి. అండ్ ఇంకా మనం కిచెన్ క్లీనింగ్ విషయానికి వచ్చేస్తే మాత్రం పొద్దున్న లేస్తే రాత్రి వరకు టూ త్రీ టైమ్స్ గిన్నెలు తోముతూనే ఉంటాం. నిజంగా మమ్మీస్కి అయితే పెద్ద యుద్ధం అనుకోండి గిన్నెలు తోమడం. అండ్ ఇంకా డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు పని మనుషులను అయితే పెట్టించుకుంటారు. నిజంగా పని మనుషులను పెట్టించుకునే వాళ్ళు ఎంత బద్ధకం అంటే వాళ్ళకి ఇంకా ఏది చేత కాదనమాట. కానీ మన గిన్నెలు మనం తెల్లగా నీట్గా తోముకుంటే ఆ కిక్కే వేరు కదా. సో మరి అలాంటప్పుడు గిన్నెలు తోముకోవడానికి ఇలాంటి స్క్రబ్బర్స్ అయితే ఇప్పుడైతే మనకి ఆన్లైన్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతుంది. ఒక దాంట్లో థర్టీ పీసెస్ అయితే వస్తాయి. మనం ఏదైనా కుకింగ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మాడిపోయింది అనుకోండి, ఇప్పుడు పాలు పెట్టాం మర్చిపోయాం, మాడిపోయాయి. మాడిపోయినప్పుడు గిన్నె కింద మొత్తము గట్టిగా అయిపోతుంది. ఇంకా మాడిపోయి అది మనం ఎంత రుద్దినా రాదనమాట. స్టీల్ బ్రష్ యూజ్ చేస్తూ ఉంటాం కదా. కానీ ఈ స్క్రబ్బర్కి మనకి స్టీల్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఈ స్క్రబ్బర్తో కనుక మనం ఏదైనా మాడిపోయిన దాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలా అనేసి జస్ట్ రబ్ చేస్తేనే క్లీన్ అయిపోతుంది అని అస్సలు అనుకోకండి. ఏదైనా కానీ మన హ్యాండ్కి ఎక్కువ పని చెప్తేనే క్లీన్ అవుతుంది. అట్లా మాడిపోవడం అవన్నీ చేయడం ఎందుకండి, పాలు పెట్టినా కర్రీస్ పెట్టినా ఏది పెట్టినా కానీ మాడిపోకుండా ముందుగానే జాగ్రత్త పడితే అయిపోతుంది కదా. మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు గిన్నెలతో. కానీ ఈ స్క్రబ్బర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు మీ ఇంట్లో కొత్తగా వంటలు నేర్చుకొని ఊరికే మాడగొడుతున్నారు అనుకుంటే ఈ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. ఇది వాష్ చేసుకొని మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనకి ఒక చిన్న కర్చీఫ్ లెక్క కనిపిస్తుంది కదా స్క్రబ్బర్ వచ్చేసి. అండ్ ఇది ఒక రోలర్ అయితే వస్తుంది. ఒక రోలర్లో థర్టీ పీసెస్ అయితే ఉంటాయి. అండ్ ఇందులో white and black two colours ఉంటాయి అన్నమాట. మీకు నచ్చిన కలర్ మీరైతే తీసుకోండి. ఇలా మనకు కొంచెం డార్క్ కలర్ తీసుకుంటేనే బాగుంటుంది, వైట్ అనుకోండి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ చూడండి మనకి ఇక్కడ డిఫరెంట్ అనేది తెలుస్తుంది కదా. ఇందులో twenty five pieces, thirty pieces, fifty pieces కూడా ఉంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్, మరి ఈ స్క్రబ్బర్ కనుక మీకు నచ్చింది అనుకోండి, మరి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ వీడియో అయితే షేర్ చేయండి, ఎంతో కొంత వాళ్ళకి కూడా యూజ్ అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది. మాకైతే జనవరి వచ్చిందంటే ఫుల్ ఎండలు అయితే స్టార్ట్ అయిపోతాయి హైదరాబాద్లో. అండ్ ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకైతే చుక్కలే కనిపిస్తాయి లాస్ట్ ఫ్లోర్లో ఉంటే మాత్రం. అలాంటప్పుడు ఎక్కువ కూల్ తాగాలి, జ్యూసులు తాగాలి, కూల్ డ్రింక్స్ తాగాలి అనుకుంటారు కదా. హండ్రెడ్ పర్సెంట్ అయితే కూల్ డ్రింక్స్ అయితే తాగండి, జ్యూసెస్ అయితే తాగండి. కూల్గా తాగాల కావాలనుకుంటే మాత్రం ఇలాంటి ఐస్ బాక్స్కి దొరుకుతుంది. వాటర్ పోసేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకో టూ మినిట్స్లో ఐస్ క్యూబ్స్ అయితే వస్తాయి.
ఇంకా ఈ బాక్స్ అయితే చూడండి, చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి యూస్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకి పైన ఒక బాక్స్ అయితే ఉంటుంది అండ్ కింద వచ్చేసి ఒక బాస్కెట్ ఉంటుంది. చూడడానికి బాక్స్ లెక్కనే అనిపిస్తుంది కానీ బాక్స్ అయితే కాదండి, దానికి హ్యాండిల్ కూడా ఉంటుంది. అండ్ బట్టలు ఇలా వేసిన తర్వాత డైరెక్ట్ తీసుకెళ్ళి మనము వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు. అండ్ ఈ బాస్కెట్ మనం ఇంకా బయటకు వెళ్ళినప్పుడు కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ విషయానికి వస్తే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మనం ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం. నిజం చెప్పాలంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ రెగ్యులర్గా మనం బయట తిరుగుతూనే ఉంటాం కదా, స్టాక్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం కంటే ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా తెచ్చుకొని కనుక ఇంట్లో పెట్టుకుంటే మన హెల్త్ కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. చూడ్డానికి పెద్ద పెద్దగా అనిపిస్తాయి కానీ చిన్న చిన్న టిప్సే అండి. మనం రోజులో ఎన్నో టైమ్స్ బయటకు వెళ్తాం కానీ బద్ధకం అయిపోయి వారానికి టెన్ డేస్కి సరిపోయే కూరగాయలు తెచ్చుకొని పెట్టుకుంటాం. అప్పుడు మనం తిన్నాక బాడీలో ప్రోటీన్స్ ఎక్కడి నుండి వస్తాయి? మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వెజిటేబుల్స్ తీసి ఒక గంట బయట పెట్టండి, అవి ఎంత వాడిపోతాయో. అలా కాకుండా మరి మీరు అలా వీక్ టెన్ డేస్ ఒకసారి స్టోర్ చేసుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ అయితే ఇవైతే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి త్రీ థౌసండ్ నుండి ఫైవ్ థౌసండ్ వరకు అయితే ఉంటుంది. ఈ స్టాండ్ అయితే కిచెన్లో ప్రతి ఒక్కరికి అవసరం అవుతుంది. ప్రతి ఒక్క లేడీస్కి అయితే చెప్తున్నాను, ఈ స్టాండ్ అయితే కొనుక్కోండి. మరీ ఎక్కువ ప్రైస్ అయితే ఉండదు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోపే మనకైతే amazon లో అయితే దొరుకుతుంది. మనము నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ స్టీల్ ప్యాన్స్ కానీ వంటలు చేసినప్పుడు క్యాప్స్ ఉంటాయి కదా పైన, వాటిని తీసి ఎక్కడో అక్కడ పెడుతూ ఉంటాం, ఆయిల్ మరకలు ఏర్పడిపోయి అదంతా జిడ్డు జిడ్డు స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలాంటి స్టాండ్ ఒకటి తీసుకొని కనుక మనం ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు కానీ వంట చేసుకున్నప్పుడు కానీ పెట్టేసుకోవచ్చు, స్పూన్స్ కూడా పెట్టేసుకోవచ్చు. చాలా చాలా యూజ్ అయితే అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ చిన్న బ్రష్, చూడడానికి చిన్నదే బ్రష్ కానీ పని మాత్రం చాలా పెద్ద పని అనమాట. ల్యాప్టాప్ సిస్టమ్ కీబోర్డ్స్ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికి అయితే ఈ బ్రష్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూస్ అవుతుంది. అంతేకాకుండా కీబోర్డ్స్ పైన ఉన్న బటన్స్ కూడా తీయడానికి ఒక క్లిప్ వస్తుంది. అండ్ చాలా యూజ్, ఎందుకంటే కీబోర్డ్స్ అనేది కనీసం వన్ మంత్కి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. మనం కీబోర్డ్స్ కొడుతూ ఉంటాం, డస్ట్ పడుతూ ఉంటుంది, ఫింగర్స్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలాంటి బ్రషెస్ అనేటివి యూజ్ చేయండి. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ లోపే ఉంటుంది, ఎక్కువ కాస్ట్లీ కూడా ఉండదు. ఇంకొంచెం మంచి బ్రాండ్ ఉన్న తీసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే తీసుకోవచ్చు. దీన్ని మొబైల్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఒక బ్రష్ అయితే వస్తుంది, చిన్న వాటర్ బాటిల్ కూడా వస్తుంది. అండ్ ఇంకా ఇయర్ బడ్స్ యూజ్ చేసుకునే వాళ్ళు ఇయర్ బడ్స్ క్లీనింగ్ బ్రష్ కూడా వస్తుంది. ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే చూడండి, ఇయర్ బడ్స్ లోపల మనకి ఏదైనా డస్ట్ పోయిందనుకో ఎట్లా పడితే అట్లా క్లీన్ చేయొద్దు. ఇలాంటివి యూజ్ చేసుకుంటే ఒక్కసారి కొనుక్కుంటే మనకి చాలా డేస్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకా వాష్రూమ్ విషయానికి వస్తే మాత్రం వాష్రూమ్లో కార్నర్కి ఒక కార్నర్కి ఇలాంటి సెల్ఫ్ ఇలాంటి చిన్న బాక్సెస్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి నిజంగా చాలా యూజ్ అవుతుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే మనకి కొత్త కొత్తవి ఎప్పటికప్పుడు మార్కెట్లోకి అయితే రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, white and black and gold and చాలా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనం వాష్రూమ్లో అయితే బట్టలు అయితే ఉతుక్కోవడానికి చాలామంది వాష్రూమ్లో ఉతుకుతారు, కానీ ఆ పని చేయకండి. వాష్రూమ్లో బట్టలు అయితే ఉతుక్కోవద్దు. మీకు బాల్కనీ ఉంటే బాల్కనీలో ఉతుక్కోండి, లేదా ఓపెన్ ప్లేస్లో ఉందనుకో ఓపెన్ ప్లేస్లో అయితే ఉతుక్కోండి. బాత్రూంలో అయితే అసలు ఉతుక్కోవద్దు, ఎందుకంటే బాత్రూమ్ అంటేనే ఇంకా వేరే అనుకోండి.
కిచెన్లో కూడా కార్నర్కి ఇలాంటి బాక్సెస్ కనుక యూజ్ చేసుకుంటే చూడండి, మనకి ఏమైనా బాటిల్స్ అలాంటివి ఉన్నాయనుకోండి, వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అయితే అవుతాయి. మరి ఈ వస్తువుల్ని కొనుక్కోవాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా. యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి, ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయండి, ఆ లింక్ అనేది మీకు అయితే ఇస్తాను. మరి ఈ రోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, మరి మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.